MLA Danam నాగేందర్పై జూబ్లీ హిల్స్ పిఎస్లో కేసు నమోదైంది. జీహెచ్ఎంసీ ప్రాపర్టీ వాల్ని కూల్చినందుకు దానంతో పాటు అనుచరులపై కేసు నమోదు చేశారు. దానంపై బిఎన్ఎస్ పీడీపీపీ యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు జూబ్లీ హిల్స్ పోలీసులు. ఈ పరిణామాలపై దానం నాగేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్‌పై దానం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రంగనాథ్‌కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్టుంది అని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. అందుకే నాపై కేసు పెట్టారు అంటున్నారు దానం నాగేందర్. అధికారులు వస్తుంటారు పోతుంటారు, కానీ నేను లోకల్ అంటున్నారు ఆయన. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ ఘటనపై అధికారులకే ప్రివిలేజ్ నోటీసులు ఇస్తానంటున్నారు. అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటా అంటున్నారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ కూడా ఫిర్యాదు చేస్తా అంటున్నారు Danam Nagender. Jubilee Hills road number 69 Nandagiri హిల్స్లోని గురుబ్రహ్మ నగర కాలనీలో 800 గజాల వరకు ప్రభుత్వ స్థలం ఉంది. ఈ ఓపెన్ ల్యాండ్ను పరిరక్షించే క్రమంలో ప్రహరీ గోడ కట్టాలని అధికారులు నిర్ణయించారు. ఆ పనులు చేస్తుండగా కొందరు నిర్మాణాన్ని అడ్డుకున్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సమక్షంలోనే ఆయన అనుచరులు గోపాల్ నాయక్, రామచంద్ర నాయక్ తదితరులు గోడను కూల్చేయించారు. ఈ విషయంపై ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసులో ఎమ్మెల్యే దానం నాగేందర్ను A3గా చేర్చారు పోలీసులు.
పార్క్ కట్టాలని నేను కూడా చెప్తున్నా. ఆ రోడ్డు దారి వదలాలి, లేకుంటే ఎట్టు పోతారు దారి, వాళ్ళు ఎట్లా పోవాలి? ఇదేం కారంచేడు కాదు కదా. ఊరే దళితులు ఉండొద్దు, ట్రైబల్స్ ఉండొద్దు అని మనం చెప్పనీకి అధికారం లేదు కదా. అందరికీ నివసించే అధికారం ఉంది. ఈడ ఇండ్లు లేని వాడికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వమే చేస్తుంది కదా. అలా చేయకుండా వీళ్ళు చేసినటువంటి దీన్ని ప్రధానంగా ఇన్స్పెక్టర్ని అడిగేది ఉండే, నా పాత్ర ఏముంది, నేనేం చెప్పాను వచ్చి అని. నేను వచ్చి ఆ లేఅవుట్ తీసి చూసి అక్కడ ఇద్దరు ముగ్గురు పాత్రికేయులు ఉంటే వాళ్ళకి చూపించాను. మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చూపించాను. అదే కాపీని నేను రంగనాథ్ గారికి పంపించాను, వాట్సాప్లో పంపించాను. నేనేం చెప్పినా ప్రజల యొక్క వారికి రాకపోకలు ఇబ్బందులు అవుతున్నాయి, మనం అలా ట్రైబల్స్ని మనము అంటరాని వానిగా చూడొద్దు అని చెప్పి నేను మెసేజ్ కూడా పంపించాను. దానికి నాకు రిప్లై రాలేదు. అయితే ఒక ఎమ్మెల్యేగా అది నా రైట్, అది నా ఫండమెంటల్ రైట్. అది నేను పోతాను, ప్రజలు ఎక్కడ సమస్య ఉన్నా పోతాను. ఇలా కాదు ఇంకా 100 కేసులు పెట్టినా నేను పోతాను. వీళ్ళ మీద, అధికారుల మీద నేను ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్నా. ఎందుకంటే నా నియోజకవర్గానికి పోవద్దని చెప్పడానికి వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఏం అధికారం ఉంది? కాబట్టి నేను ప్రివిలేజ్ మోషన్ కూడా ఇవ్వబోతున్నా వాళ్ళ మీద. ఎందుకంటే ఇలాగా హద్దుమీరి ప్రవర్తిస్తూ ఉన్నారు. హద్దు ఎంత ఉందో అంత పని చేసుకుంటే వాళ్ళకు మంచిది, మాకు మంచిది. ఎందుకు వచ్చామని అడిగే అధికారం వాళ్ళకి లేదు. పోయినప్పుడు నేనేమన్నా చేసి, నేను ఉండి, నేను ప్రోత్సహించి, నేను వాళ్ళని ప్రొవోకేట్ చేస్తే తప్పకుండా నా మీద. నేను వార్నింగ్ ఇచ్చి వచ్చాను బస్తీ వాళ్ళకి, మీరు పొరపాటున కూడా చేయి పెట్టొద్దు, వాళ్ళకి అధికారం లేదు, మనం చెప్తాము, ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తామని చెప్పాను. ప్రివిలేజ్ మోషన్ ఇచ్చినప్పుడు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు సోమోటోగా కేసు పెట్టించారో దాని మీద నేను మాట్లాడతాను. నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి నేను జరిగిన సంఘటన అంతా పంపించాను. తప్పకుండా దీని మీద ఎక్కడ యాక్షన్ తీసుకోవాలో అక్కడ తీసుకుంటాము. ఎందుకంటే కొంతమంది ఆఫీసర్లకు కొన్ని ఉద్యోగాలు ఇష్టం ఉండదు.
ఇదంతా ఏంటంటే ఇలాంటి ఉద్యోగం ఇష్టం లేక ఇక ఇట్లా పనులు చేస్తే మమ్మల్ని తీసేసి ఇంకా మంచి ఉద్యోగం ఇస్తామని ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా మా మీద కూడా కేసు పెట్టిర్రేమో, సంతోషమే, దాన్ని welcome చేస్తాం.